హలో ఫ్రెండ్స్, నమస్తే అన్న అందరికీ. మన వాళ్ళు ఏంటంటే గడ్డి మందు యూజ్ చేస్తలేరట పామ్ ఆయిల్లోకి. అంటే పామ్ ఆయిల్తోని గడ్డి మందుకి ఏం, పామ్ ఆయిల్కి ఏం కాదు ఫ్రెండ్స్, గడ్డి మందుతోని. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు మేము కొడుతున్న మెడిసిన్ వచ్చేసి సుప్రీమో అన్నట్టు, సుప్రీమో, గార్లిక్ అండ్ మిరాకిల్ అని త్రీ మిక్స్ చేసి కొడుతున్నాం అన్నట్టు. ఇదంటే జంగల్, బాగా జంగల్ అయింది ఫ్రెండ్స్. అట్లా అని ఇప్పుడు ఇవి వచ్చేసి ఏంటంటే బూమ్ స్ప్రే అన్నట్టు. ఇక్కడ బూమ్ మిస్ బ్లోర్ అంటారు. మన పెట్రోల్ బంక్ పంప్ లెక్క ఉంటుంది అది. పెట్రోల్ బంక్ కాదు, పెట్రోల్ పంప్ లెక్క ఉంటుంది. అలా దాంతో ఇక్కడ చూసుకుంటే కనుక ఇది వచ్చేసి పెట్రోల్ పంప్ అండ్ పెట్రోల్ పంప్ అన్నట్టు, పెట్రోల్తో నడుస్తుంది మిషను. ఇగో దీంట్లో మెడిసిన్ వచ్చేసి ఏంటంటే సుప్రీమో మెడిసిన్ అన్నట్టు. ఇది జంగల్ ఎక్కువ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు తోటలల్లో, ఇలా తోటలల్లో జంగల్ ఎక్కువ ఉంటే దీన్ని బూమ్ స్ప్రే అంటారు, దీన్ని మిస్ బ్లోర్ అని ఇక్కడ ఇది యూజ్ చేస్తారు అన్నట్టు. అది 20 లీటర్ can అన్నట్టు. అది 20 లీటర్ can కదా. ఇందులో ఏంటంటే 20 లీటర్ వాటర్ గాను ఒక 200 ml ఏంది సుప్రీమో మెడిసిన్, ఒక 80 ml ఏమో గార్లిక్ అని ఒక మెడిసిన్ ఉంటుంది అది, ప్లస్ మిరాకిల్ ఒక 3 drops friends, 3 ml miracle అన్నట్టు.
चलो, चलो, चलो।
आराम हाँ, थोड़े अंदर से।
से मारो। नया है ना ये?
नया नहीं, पुराना है।
చూశారు కదా ఫ్రెండ్స్, అది అలాగన్నట్టు. ఇప్పుడు పామ్ ఆయిల్కి అంటే మనకు ఇక్కడ ఏంటంటే మలేషియాలో ఎవ్రీ టైం వర్షం పడుతుంది కదా, దానివల్ల పెద్ద ఎఫెక్ట్ పడదు కావచ్చు. కాకపోతే మన కాడ డిఫరెంట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్ వాతావరణం అనేది, అందుకని. కాకపోతే రైతులు పాపం చాలా డబ్బులు వేస్ట్ చేస్తారు కదా గడ్డి కోసము. ఏదేదో మిషన్లు తెచ్చి మళ్ళా ఇది మళ్ళా కైకిలు వాళ్ళకి ఇచ్చి డబ్బులు అట్లా తీపిచ్చే బదులు కొంచెం ఒకసారి స్ప్రే చేయండి, అదే చూడండి, అది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎట్లా వస్తుందో మళ్ళీ కాయలు అనేది అలా అన్నట్టు. కాకపోతే ఇక్కడ మేము చేస్తున్న వర్క్ అనేది మాకైతే ఎవరు చెప్పలేదు ఫ్రెండ్స్ గడ్డి మందుతోని అలా ఇక్కడ చెట్లకి ఎఫెక్ట్ పడుతుందని అలాగన్నట్టు. ఇప్పుడు వాటర్ ఉన్నాయి కదా మన దగ్గర, వాటర్ ఉన్న వాళ్ళు కొట్టుకోవచ్చు, ఏం పర్లేదు దానికి అలాగన్నట్టు. ప్లస్ ఏంటంటే ఇప్పుడు మేము వాడే ఇప్పుడు అదే చూపించిన మెడిసిన్ అనేది అది సుప్రీమో. ఇప్పుడు 1000 లీటర్ అంటే ట్యాంకులే, పెద్ద పెద్ద ట్యాంకులే వాడతారు కదా ఇక్కడ. అందుకని ఇప్పుడు 1000 లీటర్ 900 లీటర్లకు గాను 15 లీటర్ల సుప్రీమో మెడిసిన్ ప్లస్ గార్గిల్ అనే ఒక మెడిసిన్ ఉంటుంది, అది కూడా మిక్స్ చేస్తారు. మిరాకిల్ అనేది, మిరాకిల్ ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైనా వర్షం పడినప్పుడు కానీ అతుక్కుంటుంది ఫ్రెండ్స్ అది అట్లా అన్నట్టు. మిరాకిల్ మెడిసిన్ అనేది అతుక్కుంటుంది అన్నట్టు అలాగన్నట్టు. అలా ఫ్రెండ్స్, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కామెంట్ చేయండి, చెప్తాను. అండ్ ప్లస్ ఏంటంటే ఫామ్ ఆయిల్ కొంచెం మన వాళ్ళు కొంచెం అవగాహన ఉంటుంది కదా, అందుకని అడగండి ఫ్రెండ్స్, నేను చెప్తాను ఏ మెడిసిన్ ఎట్లా వాడాలి అనేది. నేను ఒకసారి మా స్టోర్కి పోయి చూపిస్తాను ఏ ఏ మెడిసిన్ వాడతారు అనేది ప్రతి వీడియోలో. Okay friends.